Hi hello friends, welcome back Hemant bulls. Friends, ఇవి ఎమ్మిగనూరు రావుస్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ మైదానంలో మేస్తున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇవి ఎమ్మిగనూరులో ఉన్నాయన్నమాట. పచ్చని గడ్డి మేత మేస్తున్నాయి, కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరులో మీకు కనపడడం ఎన్ని ఉన్నాయి? దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉండొచ్చు. ఏం ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, హేమంత్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోదండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ Hemant bulls ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోదండి. ఇంకా చాలా మీకు వీడియోలు తీస్తాను, ఓకేనా? Thank you friends. Okay, thank you.